Hi friends, నమస్తే. నేను మీ రావు హోమ్ అండ్ గార్డెన్ నుండి. మా ఇంటి వంట అంటే పిండి వంట కారం బూందీ తయారు చేసాం. ఇది పక్కా కొలతల ప్రకారంగా తయారు చేసాం. కొలతల వివరాలు అన్నీ మీకు చూపిస్తున్నాను. సూపర్ టేస్టీగా వచ్చిన కారం బూందీ మీరు కూడా తయారు చేయాలంటే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మనకు కావాల్సింది కారం బూందీకి శనగపిండి హాఫ్ కేజీ తీసుకోవాలి. అలాగే సాల్టు. ఇప్పుడు శనగపిండి మార్కెట్ నుంచి తెచ్చుకున్నప్పుడు ఒకసారి జల్లెడ పట్టుకోండి. ఇలా మేము కూడా జల్లెడ పట్టాము. ఎక్కడన్నా చిన్న చిన్న రజను ఇలా ఏమన్నా ఉంటే బయటకు వచ్చేస్తుంది. ఇలా చూడండి, ఇక మెత్తని పిండి మాత్రమే లోపల మనం. అలాగే ఇప్పుడు రైస్ పౌడర్ అంటే రైస్ పిండి ఒక 3 స్పూన్లు కలుపుకోవాలి. సాల్ట్ తగినంత కలుపుకోండి. అలా కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ ఇలాగా కలుపుకోవాలి. అంటే ఈ పిండి ఇలా జారుగా చేతిలో వదిలితే దారలాగా వచ్చేయాలి. చూడండి, ఇక్కడ మేము ఒక గిన్నెలో పోసి చూపించాం. ఇప్పుడు కడాయి పెట్టుకొని ఆయిల్ మరిగించుకోవాలి. ఆయిల్ హై ఫ్లేమ్లో పెట్టి మరిగించుకోండి ముందు. ఇప్పుడు చూడండి, ఇందులో చిల్లులు గరిటలో పోస్తే అలా కారిపోవాలి. మరీ నీళ్ళలాగా ఉండకూడదు, మరీ ఎక్కువ చిక్కగా ఉండకూడదు. ఇలా ఆయిల్లో పోసేసరికి తేలిపోతాయి బూందీ. ఇలా కారం boondi golden yellow brown colour వచ్చేదాకా వేయించుకోవాలి. ఇలా వచ్చింది. ఇప్పుడు మేము తీసేస్తున్నాము. ఇలా తీసేసేయాలి. మళ్ళీ ఇంకొక వాయి వేసుకోవాలి. ఇలా హాఫ్ కిలో వచ్చేసి 4-5 వాయిలు వస్తాయి. ఆయిల్ 1 కేజీ సరిపోతుంది, 1 లీటరు. ఇలా 2 టైమ్స్ కూడా వేసాం. లోపల వెల్లుల్లిపాయ, అలా పల్లీలు, కరివేపాకు పక్కన పెట్టుకోండి. అందులో ఏం చేయాలి తర్వాత. దీనిలో పోపు సామాన్లు కారం, సాల్టు, ధనియాల పొడి, అలాగే సాల్టు, ఇంకా కరివేపాకు, వెల్లుల్లిపాయలు ఇవన్నీ. ఇప్పుడు వెల్లుల్లిపాయలు దంచి వేయాలండి, లేదా పేలుతాయి. అలాగే కరివేపాకు కూడా అందులో వేసేయండి. 1 మినిట్లో వేగిపోతాయి. ఇప్పుడు అందులో వేసేయాలి, బూందీలో వేసేసుకోండి. ఇప్పుడు పల్లీలు వేయించుకోండి, ఆయిల్లో ఫ్రై చేయాలి. అంటే పల్లీలు మేము ఆల్రెడీ వేయించి పెట్టాము, మళ్ళీ ఆయిల్లో కూడా వేయిస్తున్నాం.
ఇలా వేయించి అందులో వేసేసుకోండి. ఈ కారం బూందీ ఈవినింగ్ స్నాక్స్కి పిల్లలకి పెద్దవాళ్ళకి చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఒక స్పూన్ కారం వేసాం మేము. అలా కొద్దిగా పసుపు, ఒక హాఫ్ స్పూను పసుపు వేసి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు బాగా మిక్స్ అయ్యేటట్టు కలపాలి. మొత్తం కారం, సాల్టు, కొద్దిగా పసుపు వేసాం, ఒక హాఫ్ స్పూను. బాగా మిక్స్ అయిన తర్వాత ఇలాగా మనకి మంచి కలర్ఫుల్ వచ్చింది, కలర్స్ కారం బూందీ. ఇందులో మనం బియ్యం పిండి వేయడం వల్ల క్రిస్పీగా కూడా వస్తుంది, అందుకని 3 స్పూన్లు వేసాం. ఇంకా కారం తగినంత, అంటే ఎక్కువ కారం కావాలంటే ఓ 2 స్పూన్లు వేసుకోండి. మేమైతే ఒక్క స్పూన్ వేసాం, మేము ఎక్కువ కారం తినము. చూడండి బాగుంది, మంచి టేస్టీగా క్రిస్పీగా వచ్చింది, కరకరలాడే కారం బూందీ. ఇంకా ఈ టేస్ట్ మీరు కూడా చూడాలనుకుంటే ఇదే ఫార్ములా ప్రకారంగా కొలతలు ఇస్తాము, తయారు చేయండి, టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. అలాగే కారం బూందీ మనం ఇంట్లో ఎంతో ఇష్టంగా తినొచ్చు. బయట స్వీట్ హౌసుల్లో దొరుకుతుంది, దొరకదని కాదు. అందులో అన్ని కల్తీ ఆయిల్లు కలిపి, రీయూజ్ ఆయిల్ కలిపి వండుతారు కాబట్టి ఇలా ఇంట్లో తయారు చేసుకుని కారం బూందీ కానీ, స్వీట్లు కానీ, పిండి వంటలు కానీ మన ఆరోగ్యానికి ఎంతో మంచిది. మీకు ఇష్టమైతే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.